సినిమాలో ఉంటుంది, ప్రభాస్ సినిమాలో సోను సూదును తర్వాత ప్రకాష్ రాజు ఇద్దరు బయటికి శత్రువులా కొట్టుకుంటూ ఇద్దరు కలిసి శత్రువులు లేపేస్తుంటారు అనమాట.
హ్మ్. అవునవును. హ్మ్.
అట్లా ఇక్కడ చైనా అమెరికా పైకి శత్రువులాగా నటిస్తూ ఇద్దరూ కలిసి మిగతా వాళ్ళని బానిసలుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఒక వ్యూహమే ఇప్పుడు అమెరికా అనుసరిస్తుంది. వాళ్ళకి రెండవ ల్యాబీ ఆయుధ లాబీ, ఆయిల్ లాబీ.
హ్మ్.
ఇవి ఈ ఆయిల్ ల్యాబీలోనే బొగ్గు ఇవన్నీ కూడా వస్తుంది.
హ్మ్.
ఇది కాకుండా ఇప్పుడు అమెరికా భారతదేశం మీద కొత్త పెత్తనం చేయాలనుకుంటుంది.
హ్మ్.
పెత్తనం కాదు, భారత మార్కెట్ క్యాప్చర్ చేయాలనుకుంటుంది.
హ్మ్. హ్మ్.
మన దేశంలో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే మీకు వ్యవసాయం కూడా అలవాటు ఉంది కదా, ఐడియా ఉంది కదా.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో వరి నాట్లు మన రైతులే వేసేవాళ్ళు.
హ్మ్.
ఏది ఒకళ్ళ పొలాల్లో నాట్లను తయారు చేస్తుండేవాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
సీడింగ్ అంటారు ఆ సిస్టమ్.
అవును. హ్మ్. హ్మ్.
కొంతమంది రైతులు ఓన్లీ దానికోసమే చేసేవాళ్ళు, కూరలే కానీ ఇవన్నీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మనకు కనుక దాని పేరేమంటారు, ఉద్యానవనాలకు సంబంధించినటువంటి ఇవి ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళు చేసేది ఇయే కదా, ఆ నారులు తయారు చేసి మనకు అమ్ముతుంటారు.
అవును. అవును. అవును.
అట్లా కొంతమంది రైతులు అదే పని చేస్తుండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఆ వ్యాపారం ఎంత ఉంది మన దగ్గర?
హ్మ్.
ఎక్కువగా ఏ వ్యాపారం నడుస్తుంది? విత్తనాలు కొంటున్నాం.
హ్మ్.
ఈ విత్తనాల్లో స్వదేశీ తయారీ 30% వాడుతుంటే విదేశీ తయారీ 70% వాడుతున్నాం.
అవును. హ్మ్.
ఏంటవి ఎక్కువ వాడతాం మనం? బీటీ విత్తనాలు.